హాయ్, నమస్తే అండి. నేను మీ శ్వేత. Welcome back to Ammayi gari vantalu. ఇవాల్టి recipe dhaba style pepper masala egg curry. దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా 3 కోడిగుడ్లని ఉడకపెట్టుకొని పెంకు తీసుకొని నైఫ్తో సగానికి కట్ చేసుకోవాలి. ఇలాగే మిగతావన్నీ కట్ చేసుకోవాలి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఎగ్ కర్రీని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మిక్సీ జార్లో 1 టేబుల్ స్పూన్ మిరియాలు, జీలకర్రను వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. మరొక మిక్సీ జార్లో చిన్నగా చాప్ చేసుకున్న అల్లం, వెల్లుల్లి రెబ్బలు, చెక్క, లవంగం, పచ్చిమిర్చి కాడలతో సహా కొత్తిమీర, కట్ చేసుకున్న 4 మీడియం సైజ్ టమాటాలు, జీడిపప్పు పలుకులను వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఒక ప్యాన్లో బటర్ని వేసి కరిగించుకోవాలి. అది కరిగాక కట్ చేసుకున్న ఎగ్ని ఒకదాని వెనకాల ఒకటి పెట్టుకోవాలి. దాని మీద కొద్దిగా పసుపు, ఉప్పు, కారాన్ని చల్లుకోవాలి. ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న పొడిని కూడా చల్లుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని ఎగ్ పీసెస్ని 5 to 10 minutes వదిలేయాలి. 10 మినిట్స్ తర్వాత ఎగ్ పీసెస్ని స్పూన్తో ఒకదాని వెనకాల ఒకటి టర్న్ చేసుకోవాలి. చూడండి, ఎగ్ పీసెస్ ఎంత చక్కగా కలర్ చేంజ్ అయిందో. మరొక 10 సెకండ్లు సిమ్లో పెట్టుకొని దించేసుకోవాలి. మరొక గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్ని వేసి వేయించుకోవాలి. అవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఫైన్గా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న పొడిని వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని పోసి కలుపుకోవాలి. గ్రేవీ మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా సెమీ థిక్ ఉంటే సరిపోతుంది. గ్రేవీని 5 నిమిషాలు ఉడికించుకొని ఇందాక మనం బటర్లో వేయించుకున్న ఎగ్ పీసెస్ని వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లిడ్ని క్లోజ్ చేసి 5 నుండి 10 నిమిషాలు ఉడికించుకోవాలి.
10 నిమిషాల తర్వాత లిడ్ని ఓపెన్ చేసి చూస్తే మసాలా అంతా గుడ్డుకి పడుతుంది. చివరిగా కొత్తిమీరను చల్లుకొని దించేసుకోవాలి. పెప్పర్ మసాలా ఎగ్ కర్రీని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్, అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.